దేవుని వాక్యాన్ని ఈ రాత్రి కాలమందు ధ్యానిద్దాము. నూట నాలుగవ కీర్తన పదహైదవ చరణాన్ని మనము చూద్దాం. అందుమూలంన భూమిలో నుండి ఆహారమును నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షరసమును వారి మొగములకు మెరుగు నిచ్చు తైలమును నరుల హృదయము హృదయమును బలపరచు ఆహారమును ఆయన పుట్టించుచున్నాడు. ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు దేవుడు ఆహారాన్ని, అలాగున్నే ద్రాక్షరసమును, అలాగున్నే ముఖమునకు మెరుగులు అనంటే మంచి సుగంధ ద్రవ్యములు నిచ్చు తైలము, నరుల హృదయము బలపరచు ఆహారమును ఆయన పుట్టించుచున్నాడు. దేవుడు నరునికి కావాల్సిన వాటినన్నింటిని కూడా ఇస్తూ ఉన్నాడు అనేటటువంటిది ఈ నూట నాలుగవ కీర్తన పదహైదవ చరణంలో మనకు రాయబడి ఉన్నది. మరి సామెతలు ఇరవై అధ్యాయానికి వెళ్దాం ప్రియులారా. ఇరవై అధ్యాయము మొదటి వచనాన్ని మనము మొదటి నుంచి కొన్ని వచనాలని చూద్దాం. ద్రాక్షారసము ఎక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానము లేని వారు. ఈ నూట నాలుగవ కీర్తన పదహైదవ వచనంలో మనం చూసినప్పుడు దేవుడు మానవునికి కావలసిన వాటిని సిద్ధపరిచి ఉన్నాడు అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాము. అందులో భాగంగానే పదహైదవ వచనంలోనే భూమిలో నుండి ఆహారము నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షారసమును, వారి మొగములకు మెరుగునిచ్చు తైలమును, నరుల హృదయమును బలపరచు ఆహారమును ఆయన పుట్టించుచున్నాడు. ఆహారాన్ని పుట్టించాడు దేవుడు. అలాగనే ద్రాక్షారసాన్ని అంటే సమస్తాన్ని దేవుడు సృజించిండు మనకు కావాల్సిన వాటిని. ద్రాక్షారసం గురించి ఎక్కువగా ఈ రాత్రి కాలమందు మనము జ్ఞాపకం చేసుకుందాం. ఇంగ్లీష్లో ఈ యొక్క పదమును వైన్ అని పిలువబడుతుంది.
ద్రాక్షారసం, ద్రాక్షారసానికి సంబంధించినటువంటి విషయాలను ఈ రాత్రికాలమందు కొద్దిగా మనం ధ్యానిస్తూ ముందుకు కొనసాగుదాం. ఇరవై ఇరవయో అధ్యాయము సామెతలు మొదటి వచనం చూసినప్పుడు, ద్రాక్షారసము ఎక్కిరింతల పాలు చెయ్యును, మద్యము అల్లరి పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానము లేని వారు. మరి మద్యము అల్లరి పుట్టిస్తుంది అనేటటువంటిది, దాని వశమైన వారందరూ జ్ఞానం లేని వారు అని చెప్పి దేవుని వాక్యము మనకు గుర్తు చేస్తూ ఉన్నది. ఈ రోజుల్లో చాలా వరకు వాటికి అడాప్ట్ అయి ఉంటున్నారు, వాటికి ఆకర్షితులై ఉంటూ ఉన్నారు. అది మనిషికి చాలా మర్యాదనిస్తుంది అనేటటువంటి ఆలోచన ధోరణిలో చాలామంది దాన్ని కొనసాగిస్తూ ఉంటూ ఉన్నారు. ఏ పనులు జరగాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా మరి ఈ ద్రాక్షారసం అంటే వైన్ తప్పకుండా కావాలి అనేటటువంటి ఆలోచన కలిగిన ధోరణిలో ఇప్పుడున్నటువంటి సమాజంలో కొద్దిమంది దానికి ప్రాధాన్యతను ఇస్తూ ఉంటూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, లేఖనాలు మనకు తెలియపరుస్తున్నాయి, ద్రాక్షారసం ఎక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానము లేనటువంటి వారు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. సామెతలు ఇరవై ఒకటో అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. సుఖభోగముల యందు వాంఛగల వానికి లేమి కలుగును, ద్రాక్షారసమును నూనెయు వంచించు వానికి ఐశ్వర్యము కలగదు. సుఖభోగముల యందు వాంఛగల వానికి లేమి కలుగును, ద్రాక్షారసమును నూనెయు వంచించువానికి ఐశ్వర్యము కలుగదు కలుగదు. అంటే మనము ఆశిస్తాము కానీ అది మనకు కలగదు అనేది. సుఖభోగాల గురించి ఆలోచన చేస్తాము, అలాగనే ద్రాక్షరసం గురించి ఆలోచన చేస్తాము. అందువలన అవి మనకు కలగవు అని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. పద్దెనిమిది వచనం చూసినప్పుడు, నీతిమంతుని కొరకు భక్తిహీనులు ప్రాయశ్చిత్తమగుదురు, యథార్థవంతులకు ప్రతిగా విశ్వాసఘాతకులు కూలుదురు. రెండు విషయాలు మనము జ్ఞాపకం చేస్తూ ఉంది ఈ లేఖనం. విశ్వాసం కలిగిన వారు, విశ్వాసఘాతకులు, నీతిమంతులు, అనీతిమంతులు.
మరి సుఖభోగములను ఆశించేవారు ఉంటున్నారు, వారు సంతృప్తికరమైనటువంటి జీవితంలో ఉండరు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. ముప్పై ఒకటో వచనాన్ని చూద్దాం. సామెతలు ఇరవై ఒకటి ముప్పై ఒకటి. యుద్ధ దినమునకు గుర్రములను ఆయత్తపరచుట పరచుట కద్దు గాని రక్షణ యెహోవా ఆధీనం. రక్షణ దేవుని ఆధీనంలో ఉన్నది అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. సామెతలు ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై ఒకటో అధ్యాయము ఆరవ వచనాన్ని చూద్దాం. ప్రాణం పోవుచున్న వానికి మద్యము నీయుడి, మనో మనోవ్యాకులం గలవారికి ద్రాక్షరసము నీయుడి. ఇక్కడ ద్రాక్షరసం చెప్తుంది, మద్యము చెప్పబడుతుంది. వారు తాగి తమ పేదరికం మరతురు, తమ శ్రమను ఇక తలంచకూడదు కూడదురు తలంచకుందురు. ఈ ఆరో వచనాన్ని మనం చూస్తే పాత పద్ధతుల్లో పాత నిబంధనలో ఉన్నటువంటి విషయాలను ద్రాక్షారసం ఒక పానముగా బాధ ఉన్నవారికి, మరి ప్రాణము పోవుచున్న వానికి మద్యాన్ని నీయుడి అనేటటువంటి విషయాన్ని ఇక్కడ పొందుపరచబడి ఉంటూ ఉన్నది. మరి లేఖనాన్ని ఇంకా ముందుకు మనం కొనసాగుదాం. యెషయా ఐదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. యెషయా ఐదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చూద్దాం. ఐదు పదకొండు. మద్యము త్రాగుదుమని వేకువనే లేచి ద్రాక్షారసము తమకు మంట పుట్టించు వరకు చాలా రాత్రి వరకు పానము చేయి వారికి శ్రమ. అది తాగేటటువంటి వారికి శ్రమ అనేటటువంటిది దేవుని వాక్యము గుర్తు చేస్తూ ఉన్నది. ఇరవై ఐదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని కూడా చూద్దాం. పదకొండవ వచనం చూసినాం, పన్నెండు కూడా చూద్దాం. పదకొండు వరకే చూద్దాము. మద్యము త్రాగుమని వేకువనే లేచి త్రాగుదుమని వేకువనే లేచి ద్రాక్షరసము తమకు మంట పుట్టించు వరకు చాలా రాత్రి వరకు పానము చేయి వారికి శ్రమ. మరి శ్రమ వస్తుంది అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. యెషయా ఇరవై ఐదవ అధ్యాయము ఆరో వచనాన్ని చూద్దాం.
ఈ పర్వతం మీద సైన్యములకు అధిపతి అగు యెహోవా సమస్త జనముల నిమిత్తము క్రొవ్విన వాటితో విందు చేయును, మడ్డి మీదనున్న ద్రాక్షారసముతో విందు చేయును, మూలుగు గల క్రొవ్విన వాటితో విందు చేయును, మడ్డి మీది నిర్మలమైన ద్రాక్షారసంతో విందు చేయును. ఇక్కడ విందు చేయుము మరి క్రొవ్విన వాటితో అని చెప్పి ఈ లేఖనంలో మనకు పొందుపరచబడి ఉంటూ ఉన్నది. ఎందుకు ఈ వైన్ గురించి, ద్రాక్షరసం గురించి, మద్యపానం గురించి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము? నేను క్లుప్తంగా లాస్ట్లో వాటి యొక్క వివరణను నేను మీ ముందు ఉంచుతాను ప్రియులారా. ఇరవై ఎనిమిదో అధ్యాయము యెషయా ఇరవై ఎనిమిది ఏడో వచనాన్ని చూద్దాం. అయితే వీరును ద్రాక్షారసం వలన సొక్కి సోలుదురు, మద్యము వలన తత్తరపడుదురు. యాజకులేమి ప్రవక్తలేమి అందరూను మద్యము వలన సొక్కి సోలుదురు. ద్రాక్షారసం వారిని మృంగివేయుచున్నది, మద్యము వలన తత్తరపడుచున్నారు. దర్శనము కలుగునప్పుడు సోలుదురు, తీర్పు తీర్చు కాలమున తత్తరపడుదురు. మరి మద్యం తాగడం వల్ల ఎవరైనా పర్వాలేదు, వారు అంటే తాగి మత్తులయ్యి తూలిపోతారు అనేటటువంటి విషయాన్ని ఈ లేఖనంలో మనకు గుర్తు చేస్తూ ఉన్నది. యాభై ఐదవ అధ్యాయానికి వెళ్దాం. యెషయా యాభై ఐదు మొదటి వచనాన్ని మనం చూద్దాం. యాభై ఐదు మొదటి వచనం, యాభై ఐదు మొదటి వచనం. దప్పిగొని వారలారా నీళ్ల యొద్దకు రండి, రూకలు లేని వారలారా మీరు వచ్చి కొని భోజనము చేయుడి. రండి, రూకలు లేకపోయినను ఏమీయో నీయకయు నీయకయే ద్రాక్షరసమును పాలను కొనుడి. ఇక్కడ దప్పిగొన్నటువంటి వారి గురించి, మరి రూకలు ఇచ్చేటటువంటి వారి గురించి దేవుడు ఇస్తానన్నటువంటిది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. క్రీస్తు వాగ్దానములు స్మరించుచు జనులను ప్రవక్తి పిలుచుచుండెను. మరి క్రీస్తు వాగ్దానములు నెరవేర్చడం కొరకు ఈ దప్పిగొని వారలారా నీళ్ల యొద్దకు రండి అని అంటే మనము క్రీస్తు యొద్దకు రావాల్సిందిగా అని చెప్పి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంటున్నది.
మరి హోషేయ రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చూద్దాం. హోషేయ రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చూద్దాం. కాబట్టి నా ధాన్యమును నా ద్రాక్షారసమును వాటి వాటి కాలములో ఇయ్యక దీని యొద్ద నుండి తీసివేసెదను. దాని మన సంరక్షణార్థమైన నా గొర్రె బొచ్చును జనపనారయు దానికి దొరకకుండా నేను ఉంచు కొందును. కాబట్టి నా ధాన్యము నా ద్రాక్షరసమును వాటి వాటి కాలంలో ఇయ్యక దీని దీని యొద్ద నుండి తీసివేయుదును. మరి కొంత ఆయా సమయంలో ఇయ్యక నేను తీసివేయుదును అని చెప్పి లేఖనాలు మనకు తెలియపరుస్తూ ఉన్నది. మరి దేవుని చిత్తం ఆయన ఉంచగలుగుతాడు, ఆయన తీసివేయగలుగుతాడు. మూడో అధ్యాయము మొదటి వచనాన్ని కూడా చూద్దాం. మరియు యెహోవా నాకు సెలవిచ్చినది ఏమనగా, ఇశ్రాయేలీలు ద్రాక్ష పండ్ల ఆడలను కోరి కోరి ఇతర దేవతలను పూజించినను యెహోవా వారిని ప్రేమించినట్లు దాని ప్రియునికి ఇష్టురాలై వ్యభిచారిణి అగును. దాని యొద్దకు నీవు పోయి దాన్ని ప్రేమించుము. ఇక్కడ మరియు యెహోవా నాకు సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలీలు ద్రాక్ష ఆడలను కోరి ఇతర దేవతలను పూజించిరి అనేటటువంటి విషయాన్ని, ఆయనను దేవుడు ప్రేమించను అనేటటువంటి విషయాన్ని ఈ లేఖనంలో మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. ప్రియులారా, హెబ్రీ పత్రికకు వెళ్దాం. హెబ్రీ పత్రికకు హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి నుంచి ఐదవ వచనం వరకు మనం చదువుకుందాం. కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోకుండునట్లు వాటి యందు మరీ విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను. ఎందుకనగా దేవదూతల ద్వారా పలకబడిన వాక్యము స్థిరపరచబడినందున ప్రతి అతిక్రమమును ప్రతి అతిక్రమమును అవిధేయతయు న్యాయమైన ప్రతిఫలము పొంది ఉండగా ఇంత గొప్ప రక్షణ మనం నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగూ తప్పించుకుందుము? అట్టి రక్షణ ప్రభు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియల చేత, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను, ఇవి వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారిలో కూడా సాక్ష్యమిచ్చుచుండగా వినిన వారి చేతను చేత మనకు దృఢ దృఢపరచబడెను. ఐదవ వచనం మనకు, మనము మాట్లాడుచున్న ఆ రాబోవు లోకమును ఆయన దూతలకు లోపరచలేదు. అయితే ఒకడు ఒక ఒక చోట ఇలాగు దృఢంగా సాక్ష్యమిచ్చుచున్నాడు. ఈ వచనాలు మనం క్లుప్తంగా మనం ధ్యానించాలి. ఆ ఐదవ వచనాన్ని మనం చూసినప్పుడు, మనం మాట్లాడుచున్న ఆ రాబోవు లోకమును ఆయన దూతలకు లోపరచ లోపరచలేదు లోపరచలేదు దూతలకు లోపరచలేదు. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చూద్దాం. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం చూద్దాం పిల్లలు. ఐదు పద్దెనిమిది. మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. అంటే మద్యానికి దూరంగా ఉండమని చెప్పి క్రొత్త నిబంధనల్లో ఎఫెసీ పత్రికలో మనకు తేటగా గుర్తు చేస్తూ ఉంటున్నది. తిమోతి మొదటి పత్రిక తిమోతి మొదటి పత్రిక మూడో అధ్యాయము మూడో వచనము మరియు ఎనిమిదవ వచనాన్ని మనం చూద్దాం. తిమోతి మొదటి పత్రిక మూడో అధ్యాయము మూడో అధ్యాయము మూడో వచనం రెండు మూడు. అధ్యక్షుడగువాడు నిందారహితుడును, ఏకపత్ని పురుషుడును, మితానుభావుడును, స్వస్థబుద్ధి గలవాడును, మర్యాదస్తుడును, అతిథి ప్రియుడును, బోధింపదగిన వాడునై ఉండి మద్యపానియు కొట్టుకొనువాడును కాక సాత్వికుడును, జగడమాడని వాడును, ధనాపేక్ష లేని వాడునై ఎలాగుండాలని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. మద్యపానీయు కాకుండా ఉండాలని చెప్పి. ఎనిమిదవ వచనం, అలాగుననే పరిచారకులు మాన్యులై ఉండి ధీమనస్కులను మిగుల మద్యపానాసక్తులను దుర్లభం నపేక్షించు వారినై ఉండక విశ్వాసమర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొను వారై ఉండవలెను. ఎలాగుండాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. మద్యపానాసక్తుడవై ఉండకుము అని చెప్పి దేవుని వాక్యము మనకు తేటగా గుర్తు చేస్తుంది. తీతు పత్రిక ఒకటో అధ్యాయము ఏడవ వచనాన్ని చూద్దాం. ఎందుకనగా అధ్యక్షుడు దేవుని గృహ నిర్వాహకుని వలె నిందారహితుడై ఉండవలెను. అతడు స్వేచ్ఛ పరుడను, ముక్కోపియు, మద్యపానియు, కొట్టుకొనువాడును, దుర్లభం అపేక్షించువాడును కాక.
ఎలాగుండవద్దు అంటున్నాడు? మద్యపాని ఆసక్తిగా ఉండవద్దు, అతిథి ప్రియునిగా మర్యాదస్తునిగా ఉండమని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. ఐదో తీతుపత్రిక ఇరవై సామెతలు ఇరవై మూడో అధ్యాయము ఇరవై మూడో అధ్యాయము ఇరవయో వచనాన్ని చూద్దాము. ద్రాక్షారసము తాగువారితోనైనను మాంసం హెచ్చుగా తినువారితోనైనను సహవాసము చేయకు. ఈ రెండు కూడా ప్రమాదకరమైనవి అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనము చూద్దాం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. మనుష్య కుమారుడగు మనుష్య కుమారుడు తినుచును త్రాగుచును వచ్చెను గనక ఇదిగో వీడు తిండిబోతును మద్యపానియు సుంకరులకును పాపులకును స్నేహితుడునని వారనుచున్నారు. అయినను జ్ఞానము జ్ఞానమని దాని క్రియలను బట్టి తీర్పు పొందుదుననెను. ఎందుకంటే ప్రజల చేత ప్రజలు గుర్తిస్తారు మనం ఏమై ఉంటున్నాము. అది అలా కాకూడదు అని చెప్పి దేవుని వాక్యం మనకు తేటగా ఈ యొక్క మత్తయి సువార్తలో పదకొండు పంతొమ్మిదిలో గుర్తు చేస్తూ ఉంటున్నది. కాబట్టి ప్రియులారా, నేను మీకు ఇంతకుముందు వివరణ నేను తర్వాత ఇస్తా అని చెప్పి మీకు సెలవు ఇచ్చి ఉంటున్నాను. ఏమిటి అని అంటే, ఈ రోజుల్లో మానవులందరూ కూడా, అంటే మానవులు కొందరు ఏం చేస్తున్నారని అంటే, వారి కుటుంబంలో ఏమైనప్పటికీ కూడా, సంతోషమైనప్పటికీ, బాధ అయినప్పటికీ, ఏమైనప్పటికీ కూడా ఈ వైన్ మద్యాన్ని తీసుకొచ్చుకొని తాగుతూ ఉంటున్నారు. ద్రాక్షరసం వేరుగా ఉంటూ ఉన్నది, మద్యము వేరుగా ఉంటూ ఉన్నది. మరి రెండింటిని కూడా దేవుని వాక్యంలో పొందుపరచబడి ఉంటూ ఉన్నది. మరి తిమోతి పత్రిక ఐదో అధ్యాయము, మొదటి తిమోతి పత్రిక ఐదో అధ్యాయము ఇరవై మూడవ వచనంలో చూసినప్పుడు, ఇక మీదట నీళ్ళే త్రాగక నీ కడుపు జబ్బు నిమిత్తమును తరచుగా వచ్చు బలహీనతల కోసరమును ద్రాక్షారసం కొంచెంగా పుచ్చుకొనుము. అంటే ఆరోగ్యం కొరకు కొంచెంగా పుచ్చుకొనుము ద్రాక్షారసము అని చెప్పి సెలవిస్తున్నారు. అప్పుడు ఇస్తున్నటువంటి ద్రాక్షారసము వేరుగా ఉంటున్నది, ఇప్పుడు ఇస్తున్నటువంటి మద్యము వేరుగా ఉంటున్నది. అప్పుడు పాతకాలంలో మన పెద్దలు పంటలు పండించినప్పుడు ఆ పంటలు చాలా శ్రేష్టంగా ఉండేవి. అప్పుడున్నటువంటి పెద్దలు చాలా బలంగా ఉండేవారు. ఏ పనైనా సునాయాసంగా చేయగలిగిన సామర్థ్యం కలిగింది. వారు ఎక్కడికన్నా వెళ్ళాలంటే నడిచిపోయేవారు గుర్రాల మీద. మరి అనేకమైనటువంటి పద్ధతుల్లో వారు వెళ్ళిపోయేటటువంటి వారు. అప్పుడు ఆరోగ్యంగా ఉన్నారు, కాపాడుకుంటూ ఉన్నారు, చాలా బలంగా ఉన్నారు. ఆ ద్రాక్షరసము ఆరోగ్యానికి మంచిది కాబట్టి తాగుతూ ఉండేటటువంటి వారు. ఇప్పుడున్నటువంటి వైన్లో ఉన్నటువంటి విషయాన్ని మరి ప్రజలకు మత్తు రావాలనేటటువంటి ఉద్దేశము చాలామందిలో అది ఉన్నది. మత్తుగా ఉండి తుల్లి పడతారు, మత్తులో ఉండి మరి ఇబ్బంది పడతారు, వారి శరీరాలను వారు పాడు చేసుకుంటారు. ఇప్పుడున్నటువంటి మద్యానికి అప్పుడు స్వీకరించమని చెప్పినటువంటి ద్రాక్షారసానికి చాలా వ్యత్యాసాలు ఉంటూ ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, స్వచ్ఛత స్వచ్ఛమైనటువంటిది మరి అది లభించడం లేదు. స్వచ్ఛమైన వాటి కొరకు మరి ప్రజలు ఆశించడం లేదు. ఏదైతే ఏముంది ఇప్పుడు ఎంజాయ్ చేయాలి అనేటటువంటి ధోరణిలో వాళ్ళు మానవులుగా పుట్టినటువంటి వారు ఉంటారు. మద్యము తాగడం వల్ల చాలామందిని మనం చూస్తూ ఉన్నాము. చాలామంది కింద పడిపోతూ ఉంటారు, కింద తుల్లి పడుతూ ఉంటారు, కొన్నిసార్లు ప్రమాదాలకు గురి అవుతూ ఉంటారు. ఆ కుటుంబాలు విచ్ఛిన్నం అవుతూ ఉంటాయి. మద్యపానం అనేటటువంటిది మానవుల జీవితంలో మనుగడలో నష్టము చేకూర్చడానికి ఉన్నటువంటిది. కాబట్టి మద్యానికి దూరంగా ఉండమని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది ప్రియులారా. మరి సంతోషం కలిగితే స్తుతియాగం చెల్లించమని వాక్యం చెప్తున్నది. బాధ కలిగితే ప్రార్థన చేయమని దేవుని వాక్యం తెలియపరుస్తున్నది. కానీ ఇప్పుడైతే ప్రజల్లో కొందరు బాధ కలిగిన వైన్ స్వీకరిస్తారు, సంతోషం కలిగిన వైన్ స్వీకరిస్తారు. కాబట్టి ప్రియులారా, ఆరోగ్యాలు పాడైపోతూ ఉంటున్నాయి. వారి ఆరోగ్యాలు, శరీరాలు పాడైపోయి కొద్ది కాలం మాత్రమే మన మధ్యలో బ్రతికి వారు ఎడలిపోతూ ఉంటూ ఉన్నారు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, వాక్యం వింటున్నటువంటి మన జీవితంలో కూడా మద్యానికి ఏదైనా అవకాశం కలిగి ఉన్నట్టుగా ఉంటే దయతో దయతో మనల్ని మనం సరిచేసుకోవడానికి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. మద్యానికి దూరంగా ఉండమని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి మన డబ్బులు మనం పెట్టుకొని, మన కష్టార్జితం డబ్బులు మనం పెట్టుకొని, మనం అది తాగి మరి కింద పడిపోయి కుటుంబానికి అమర్యాదగా అగౌరవం తీసుకొస్తూ మరి ఎప్పుడు ఏం జరుగుతుందో ఏమో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వారిగా ఉంటూ ఉన్నటువంటి కాలంలో మనం ఉంటూ ఉన్నాం.